ఉమ్, మంచిగా పెట్టు. ఆ, పాత పేరు ఏంటి నీ పేరు?
యో పాత పేరు కామయ్య.
కామయ్య. ఆమె భార్య పేరు సమ్మక్క.
పాత సమ్మక్క పాత పేరు.
మీకు యేసు ప్రభు సంగతి ఎవరు చెప్పారు అప్పుడు?
యేసు ప్రభు సంగతి సువార్త చేస్తా వచ్చింది. ఎంట ఎంటపురపయ్య గారు.
ఎవరు? ఎవరు?
వెంకటాపురం నుంచి కొంతమంది విశ్వాసులు హైదరాబాద్ నుంచి ఇటు మా ఊరికి సువార్తకు అటు గుట్టకు గుట్టకు వెళ్ళేది, ముక్కునూరు గుట్ట మాది.
మీ ఊరు గుట్ ముక్కనూరు గుట్టకు వచ్చిండ్రు. ఇప్పుడు ఇంకా నిచ్చెన ఉందా? ముక్కనూరు నిచ్చెన ఇనుపది.
ఉంది ఉంది ఇనుపది ఉంది ఉంది.
ఆ? ఆ, ఏం చేస్తుంటారు ఇప్పుడు? పైన ఎవరన్నా ఉన్నారా?
పైన ఎవరు లేరు.
ఎవరు లేరు. ఆ నాలుగు పెద్ద చింత చెట్లు ఉన్నాయా ఇంకా?
ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయా? గుర్తున్నది మాకు, మేము వచ్చినాం ఆడికి.
ఉంది.
ఆ, ఆ చింత చెట్ల దగ్గర మీది గుడిసె ఉండే.
గుడిసె
ఆయనక అక్కడ స్నానాలు చేయనీకి, నీళ్లు తాగనీకి అది పోతుండే కదా.
ఎప్పటికి నీరు ఉంటుంది. అది
అది ఏరు అది
ఆడ
పారుతూ ఉంటుంది, ఊరుతూ ఉంటుంది.
ఆ నీళ్లు ఊరుతూ ఉంటాయి చూడు, అది ఏమంటారు దాన్ని మీరు?
అది వాగంటాం, ఊట.
ఊట. ఊట అంటారు.
ఇంకా
అక్కడికి ఇంకా అవి వస్తున్నాయా పులులు?
ఇప్పుడు లేవండి, అప్పుడు బాగుండే పిల్లలు.
ఇప్పుడు లేవు, అప్పుడు వస్తుండే. ఆ. అయితే అప్పుడు సువార్త చెప్తే యేసు ప్రభువును
అప్పుడు యేసుప్రభుని ఇక్కడ ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళా సువార్త చేసిండు.
నమ్ముకున్నావు. ఆ.
అప్పుడు
నమ్ముకున్నావు.
అట్ట కూడా నమ్మలేదు నేను.
ఆ.
బాగా ఇగురు ఆరాధన బాగా చేసేది, బొమ్మలు పూజలు చేసేది, బొమ్మలు గుట్ట నుండి కొండ దేవతలని అన్నీ పూజలు చేస్తూ నెమ్మది లేదు, నా హృదయం సంతోషం లేదు.
ఆ? ఆ. ఆ. ఉమ్.
వెంకటాపురపయ్య గారు అస్సలు నన్ను వదిలిపెట్టలేదు. ఒకరో ఒక వారం బొంగులు పని చేస్తే ఒక వారం వచ్చేది. నేను పాపంలో ఉన్నా కానీ బాగా ప్రేమించేవాడు నా సంసమయ్య గారు.
ఎవరు? సాంసన్. ఆ.
నేను అట్ట వచ్చి కూడా అట్ట కూడా నమ్మలేదు నేను.
ఆ.
నా జీవితంలో మా అమ్మాయికి అసలే మా నెమ్మది లేకుండా ఉన్నది మాకు.
ఉమ్.
అంటే దేవుడు ఆకాశం నుంచి వచ్చినట్టు నేను నిద్రలో మా భార్య నేను పండుకున్నాను, పిల్లలు పండు కళ్ళలాగా వచ్చి ఒక గ గదికి వచ్చి యేసు ప్రభు బొమ్మలాగా మాయమైపోయింది.
ఉమ్.
నా భార్య ఏం చెప్పి, నేను చర్చికే పోలేదు కదా, యేసు ప్రభు బొమ్మలాగా చూపెడుతున్నారు కదా అని మేము అసలు లోపల పోయి చూస్తే ఏం లేదు, బొమ్మ లేదు ఏం లేదు.
ఉమ్.
మళ్ళీ పండుకుంటే కరెంటు సేపు కొట్టినట్టు నాకు అయ్యేది.
ఉమ్.
మళ్ళీ లేచి మళ్ళీ యేసు ప్రభు బొమ్మని మళ్ళీ లోపల పోయి చూసేది, ఆగపడేది.
ఉమ్.
కొన్ని దినాలు అట్టు వచ్చి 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 ఇంకా మాకు యేసు ప్రభు అని మంచి దేవుడు అని నా హృదయం అంతా ఆలోచన పడ్డది. పడితే ఒకరోజు గుట్టకెళ్ళి మా వాళ్ళంతా బొంగులు పని చేస్తారు, బొంగులు పని చేస్తారు కదా, ఆ బొంగుల పనికి వెళ్ళేది నేను.
ఉమ్.
వెళ్తే నేను అందరికి సువార్త చేసినట్టు చెప్తున్నా, యేసు ప్రభు నాతో మాట్లాడుతున్నారు బొమ్మలాగా వచ్చి.
ఉమ్.
మరి బొమ్మని గది మేము పుట్టువే యేసు ప్రభు పుట్టువ పెట్టాం కదా, ఇక మేము చర్చికే పోలేదు కానీ ఇలా నన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు, నాకు నిన్ను నీ పిల్లల్ని పోసి కాపాడుతానని చెప్పేది.
హ్మ్.
మాటలు మాటలు వినబడేది కానీ ఏం ఆగపడలేదు.
హ్మ్. అప్పుడు ఒకసారి బొంగుల కొరకు పోతే
బొంగులకి మా భార్య నేను వెళ్ళినాము.
ఆ!
చీకటి అయింది కొద్దిగా, ఎంత మాగి రోజుల చీకటి అయితే ఇక వస్తున్నాము, పులి ఎదురుగా వచ్చింది.
ఆ! ఆ! హ్మ్.
నా నేను ప్రార్థన చేసిన ఆమె చూస్తూ ఉంది. ప్రార్థన చేస్తే కొద్దిగా పక్కకి వెళ్ళింది.
పక్కకెళ్ళింది. ఆ!
బాగా నోరు చాపి చూస్తాను. ఆ సమయంలోనే పాత్రపుర పతను కొరికి తిన్నది ఇక్కడే మా ఊరు పక్కనే.
ఆ! ఆ! ఆ!
అదే సమయంలో ఏం లేదు కదా, సంతకు ఆకులు తెద్దామని ఇస్తారు ఆకులు.
ఆ!
అటు గుట్టకి వెళ్ళినాము నిచ్చెనాలకి.
ఆ!
గుట్టకి వెళ్తే ఆ నిచ్చెనాలకు పోయి ఆ ఆకులు కోసుకొని ఆ భార్య మేము ఇద్దరం వస్తాము.
హ్మ్.
చీకటి అయింది ఆ గుట్టకి.
హ్మ్.
పెద్ద రాత్రి వచ్చినాము.
హ్మ్.
వస్తే మా పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా మా రాహేలు అది దర్వారం ఇచ్చిన సర్వజి ఈమె చిన్న పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ చిన్నవాళ్ళకి ఇద్దరు పుట్టలేదు. అప్పుడే వచ్చి వచ్చేసాను. బాగా ఆడుస్తుంది పొర్లి పొర్లి వచ్చి ఇక ఈమె పాలిచ్చుకుంటూ ఈమె ఆడుతుంది.
హ్మ్.
ఇవాళ మనం పులి తిన్ను, దేవుడు మమ్మల్ని కాపాడినాడు నా భార్య చెప్తా. సమయంలో దేవును నమ్ముకున్నప్పుడు అట్లా జరిగింది.
హ్మ్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలయితుంది?
నేను నమ్ముకొని చాలా సంవత్సరాలు,
అంటే చాలా అంటే
ఒక ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరాలయితుంది. ఆ!
యవ్వన కాలం నుంచి నమ్ముకున్నాను.
మమ్మల్ని ఎవరినన్నా గుర్తుపడతావా?
గుర్తుపడితే అప్పుడు చూసిన గుర్తు
గుర్తులేదు గదా?
ఇప్పుడు పెద్ద వయసు కొద్దిగా వచ్చింది.
మేము వచ్చినాము.
వచ్చిండ్రు.
పైకొచ్చినాము.
నేను ఎప్పుడు నేనే తీసుకుపోయేది అటు గుట్టల పైకి.
ఆ!
ఉన్నారు అన్న
ఆ!
గుర్తుపడతారా?
ఆ! చూ మరి ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ము.